మే 13న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లక్షకు పైగా మెజారిటీ సాధించడం ఖాయమని టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కోఆర్డినేటర్ కేఎల్ఎన్ ప్రసాద్ గౌడ్ అన్నారు. బుధవారం మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ఇరిగేషన్ పౌర సరఫరాల శాఖ మంత్రి నల్లమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి రెడ్డిలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల పాలనలోనే కోదాడ నియోజకవర్గంలో లిఫ్ట్ ఇరిగేషన్లకు, రహదారులు అభివృద్ధికి, కోదాడలో 100 పడకల ఆసుపత్రి కొరకు భారీ స్థాయిలో నిధులు కేటాయించి అభివృద్ధికి శ్రీకారం చుట్టారని తెలిపారు. వారు చేపట్టే అభివృద్ధి పనుల వలన కోదాడ నియోజకవర్గంలో నల్గొండ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీర్రెడ్డికి లక్షకి పైగా మెజారిటీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారెంటీలను పక్కాగా అమలు చేస్తుందన్నారు. తుక్కుగూడలో రాహుల్ గాంధీ విడుదల చేసిన 5 న్యాయ గ్యారెంటీలను ప్రజలు ఎంతో విశ్వసిస్తున్నారన్నారు. శ్రీరంగపురం గ్రామ శాఖ అధ్యక్షులు గోపాలదాసు గోవిందు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గుండు విజయరామారావు, అల్లు ప్రసాద్, కాసాని వెంకటనారాయణ, సత్యనారాయణ, పిచ్చయ్య, మంగయ్య, రాజు, పరమేష్ తదితరులు పాల్గొన్నారు. రెవెన్యూ